మిలిటరీ కటింగ్, గుబురుగా కనిపించే తిప్పిన మీసాలు, స్ట్రైట్ లుక్, మామూలు టీషర్ట్, జస్ట్ ప్యాంట్, వెనుక కొన్ని డిపార్ట్మెంట్ల సిబ్బంది, తన అనుచరులు. ఇదే ఆయన మంది మార్బలం. తెల్లవారగానే సూర్యుడైనా లేటుగా వస్తాడేమో కానీ ఈయన మాత్రం టైంకు గంట కొట్టినట్లు గుడ్ మార్నింగ్ చెబుతాడు. అది కూడా ఒక్కరోజు ఒక్కో ఏరియాలో ఎవరిని వదలడు. అందరికీ తలలో నాలుకలా ఉంటాడు. ప్రజలంటే ఆయనకు అంత ఇష్టం. బట్ ప్రత్యర్థులంటే కన్నెర్ర చేస్తాడు. అవతల ఎంత తోడున్నా, మీసం తిప్పి చెబుతున్నా, ఎక్కడున్నా ఎవడైనా సరే నేనే వచ్చి కొడతా అని కల్టు వార్నింగ్ ఇస్తారు. కలేజా చూపిస్తాడు. That is Kethireddy Venkatramireddy. Faction గడ్డపై ఫ్యాక్షన్ లీడర్ కడుపున పుట్టిన kethireddyకి బాంబులు వేయటం తెలుసు, కత్తి పట్టడమూ తెలుసు. కానీ నరుక్కుంటూ పోతే అడవి కూడా మిగలదన్నట్లు కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు. నాయనను చంపిన వాళ్ళను కూడా వదిలేశాడు. ప్రేమతో బతకాలని, సేవతో జీవించాలని, బతికినంతకాలం ప్రజల గుండెల్లో నిలిచిపోవాలని గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటున్నాడు. వెంకట్రామిరెడ్డి తండ్రి సూర్యప్రతాప్ రెడ్డి అలియాస్ సూర్యుడు. తండ్రి కొడుకుల మీసాలు సేమ్ టు సేమ్. ఎప్పుడూ చెప్పడం మాత్రమే కాదు, అప్పుడప్పుడు వినాలి, సమస్యలను తెలుసుకోవాలి. ఈ విషయం తెలియక పెద్ద పెద్ద కమ్యూనిస్ట్ సామ్రాజ్యాలు, మనల్ని ఏలిన గత ప్రభుత్వాలు నిలువునా కుప్పకూలాయి. ఈ విషయాన్ని అవపోసన పట్టి గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో ప్రజల్లోకి చొచ్చుకుపోతూ తన మార్కు రాజకీయం చూపిస్తున్న నిఖార్సైన ఖతర్నాక్ లీడర్ kethireddy venkatarami reddy. ఒకప్పుడు నెత్తుటేర్లతో ఫ్యాక్షన్ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న అనంతపురం జిల్లా ధర్మవరంలో నేడు ప్రజలు సంతోషంగా ఉన్నారంటే kethireddy కారణం. ఆరు నెలల్లో చనిపోతాడని తెలిసినా కూడా తన తండ్రిని ప్రత్యర్థులు అత్యంత దారుణంగా కత్తికో కండగా నరికినా ఆ దుఃఖాన్ని కడుపులో దాచుకొని ఆ నరికిన వారిని వదిలేసిన గొప్ప యువనాయకుడు ప్రస్తుత dharmavaram mla kethireddy venkatarami reddy. పంతొమ్మిది వందల ఎనభై అక్టోబర్ పదమూడున అనంతపురం జిల్లా ధర్మవరం నియోజకవర్గం ఎల్లనూరు మండలం తిమ్మంపల్లిలో పుట్టాడు. అప్పట్లో ధర్మవరం, ఎల్లనూరు, తిమ్మంపల్లి సహా చుట్టుపక్కల పల్లెల్లో ఫ్యాక్షన్ పీక్స్లో ఉండేది. కొట్లాటకొస్తే కోడి తల తెగినట్లు మనుషుల తలలు తెగిపడేవి. చదువుకున్నోళ్లకు జేబులో పెన్ను ఎంత తప్పనిసరిగా ఉంటుందో ఫ్యాక్షనిస్టుల చేతుల్లో వేటకొడవళ్ళు, పొడవాటి కుళాయి పైపులు అంత ఖచ్చితంగా ఉండేవి. అడుగు బయట పెడితే ఆయుధం తప్పనిసరి. ఇంటి నుంచి బయటికెళ్లిన వాళ్ళు ఇంటికొచ్చే వరకు ఆడోళ్లకు భయమే. అట్లాంటి పల్లెలో పుట్టాడు kethireddy venkatarami reddy.
నాయన సూర్యుడు, చిన్నాయన పెద్దారెడ్డి ఇద్దరూ ఆనాడు ఫ్యాక్షనిజంలో కొడవళ్ళు తిప్పినోళ్లే. అయితే చదువు కోసం చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులకు దూరంగా గడిపిన వెంకట్రామిరెడ్డి పెరిగిన వాతావరణం వల్ల, చదువు నేర్పిన సంస్కారం వల్ల ఒక మంచి నాయకుడిగా ఎదిగాడు. రెండు వేల ఆరులో తండ్రి హత్య తర్వాత రాజకీయాల్లోకి అడుగుపెట్టిన ఈ యువ కెరటం రెండు వేల ఎనిమిదిలోనే గుడ్ మార్నింగ్ ధర్మవరం స్టార్ట్ చేశాడు. జగన్ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకముందే వైఎస్ హయాంలోనే రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున ధర్మవరం నియోజకవర్గం నుంచి పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి స్వతంత్ర అభ్యర్థి గోనుగుంట్ల సూర్యనారాయణపై పంతొమ్మిది వేల నూట డెబ్బై రెండు ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీలోకి అడుగుపెట్టాడు. ఆ తర్వాత వైఎస్ మరణాంతరం కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఇరవై మూడు ఆగస్ట్ రెండు వేల పదమూడున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు. అయితే రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో వైసీపీ తరఫున పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వరదా సూరి చేతిలో పద్నాలుగు వేల రెండు వందల పదకొండు ఓట్ల తేడాతో ఓడిపోయాడు. పరిస్థితులు ఒక్కసారిగా తారుమారయ్యాయి. టీడీపీ అధికారంలోకి వచ్చాక ప్రత్యర్థులు ఇబ్బందులు పెట్టారు. మూడేళ్లు అజ్ఞాతవాసం గడిపారు. అప్పుడే ఆయనకు ఒక విషయం అర్థమైంది. ఎన్నికల్లో గెలిచినా ఓడినా ప్రజలకు దూరంగా ఉంటే పొలిటికల్ కెరియర్ ముగిసిపోతుందని మళ్లీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకున్నాడు. అప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా జగన్ ఫీవర్ కొనసాగుతుండటంతో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో పోటీ చేసి అదే సూర్యనారాయణపై పదిహేను వేల రెండు వందల ఎనభై ఆరు ఓట్ల మెజారిటీతో గెలిచి రెండోసారి అసెంబ్లీలో అడుగుపెట్టాడు. ఆ క్షణం నుంచి గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ నియోజకవర్గంలోని చిన్న పెద్ద, ఆడ మగ, పిల్లా జల్లా ప్రతి ఒక్కరిని తమ్ముడు, అక్క, చెల్లి, అమ్మ అంటూ పలకరిస్తూ ప్రతి కుటుంబంలో ఒకడయ్యాడు. ప్రతి ఒక్కరికి చేరువయ్యాడు. ఏం పెద్దమ్మా బాగున్నావా? ఏం హీరో ఏం చదువుకున్నావు? ఏమవ్వా పెన్షన్ వస్తుందా అంటూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ స్పాట్లో సమస్యకు సొల్యూషన్ చూపిస్తూ పేదవాళ్లను అక్కడికక్కడే ఆర్థికంగా ఆదుకుంటూ అన్ని సమస్యలు పరిష్కరిస్తూ kethireddyని టచ్ చేయాలంటే ప్రత్యర్థులకు వెన్నులో వణుకు పుట్టాలన్నంతగా ప్రేమగా ప్రజలకు దగ్గరయ్యాడు. తన తండ్రిని ప్రత్యర్థులు అతి కిరాతకంగా చంపినా తాను మాత్రం ఆ రూట్కు గుడ్ బై చెప్పారు. ధర్మవరం ప్రజలకు గుడ్ మార్నింగ్ చెబుతున్నారు. ఫ్యాక్షన్ వల్ల తమనే నమ్ముకున్న ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయని, అందుకే తాను మాత్రం ప్రజాసేవకే అంకితం అవుతాను, కానీ ప్రాణాలు తీసే ఫ్యాక్షన్ జోలికి వెళ్ళనని మనసులో ప్రమాణం చేసుకున్నాడు. ఈ క్రమంలోనే అటు చిన్నాన్న పెద్దారెడ్డి, ఇటు తన రాజకీయ స్వైర విహారానికి హడలిపోయిన జేసీ బ్రదర్స్ అవకాశం కోసం ఎదురుచూడకుండా అటాక్ చేశారు. kethireddy లండన్లో బాత్రూంలు కడిగేవాడంటూ కామెంట్ చేశారు. కొద్ది రోజులు లండన్లో చదువుకుంటూ పార్ట్ టైం జాబ్ చేసిన kethireddyని జేసీ ప్రభాకర్ రెడ్డి ఇలా అనడంతో kethireddy మీసానికి రోషం వచ్చింది. ప్రేమతో నిండిన కళ్ళు పగతో ఎర్రబడ్డాయి, చింతనిప్పుల్లా మారాయి. ఒక్కసారి గతం గుర్తొచ్చింది.
మాట పదునెక్కింది. నరనరాన నెత్తుటి కుతకుత ఉడికిపోయింది. ఏయ్ ప్రభాకర్ రెడ్డి, లండన్లో నీ కొడుకు ఏం చేశాడో తెలుసా? ఫారిన్ రాణులకు అప్సరసలకు మసాజులు చేశాడా? ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తే నువ్వు ఎక్కడుంటే అక్కడికి నేనే వచ్చి కొడతా. నువ్వు నీ కొడుకు బాత్రూంలో ఉండి చూశారా అని ప్రభాకర్ రెడ్డికి kethireddy కోపమేంటో తెలిసేలా చేశారు.
చేతగాని కొడుకులు, చావలేని కొడుకులు, జాకీలు పెట్టి ఎత్తి ఎత్తి ఎత్తాలని చూపిస్తున్న కొడుకుల్ని. ఇప్పటికీ నీకు డెబ్బై ఏళ్ళు ముసలితనమైనా గాని నీ కొడుకుల్ని రాజకీయంగా నిలదొక్కాలంటే ఇంకా నువ్వు కట్టబెట్టి జరగలు చెక్కితే గాని ముందుకు పోలేని నా కొడుకుల్ని.
నేను వద్దనుకున్నా కాబట్టే మీరు ప్రశాంతంగా ఉన్నారు. లేదంటే అక్కడ చిన్నాయన, ఇక్కడ నేను నలిపేస్తాం. నీకు దమ్ముంటే ధర్మవరం రా, ఇక్కడ నుంచి తిరిగి వెళ్ళగలవేమో చూద్దామని మీసం తిప్పి కళ్ళు పెద్దవి చేసి కల్ట్ వార్నింగ్ ఇచ్చాడు kethireddy. ఒకప్పుడు ధర్మవరం తెలుగుదేశం పార్టీ కంచుకోట, ఇప్పుడు kethireddy అడ్డా. నియోజకవర్గంలోకి కొత్త ముఖం వచ్చినా అది kethireddyకి తెలిసిపోతుంది. అంతగా తన ఏరియాను కాపలా కాస్తున్నాడు. అక్కడి ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు. అందుకే పరిటాల సునీత, శ్రీరామ్, వరదాపురం సూరి కూడా ధర్మవరంలో కాలు పెట్టాలంటే గజగజ వణికిపోతున్నారు. చంద్రబాబు మాత్రం పరిటాల శ్రీరామ్కే సీటు ఇవ్వాలనుకుంటున్నాడు. పొత్తులో భాగంగా వరదాపురం సూరికే సీటు దక్కేలా ఉంది. అయితే శ్రీరామ్ కంటే సూరికే ఇక్కడ బలం ఎక్కువ. బట్ బలం బలగం చూసి భయపడే రకం కాదు kethireddy. ఎవడొచ్చినా సరే, ఎంతమందితో వచ్చినా సరే, I don't care, I want my public అంటూ నియోజకవర్గంలో తన పని తాను చేసుకుంటూ పోతున్నారట. చెప్పేవి నీతులు, దోచేవి గుట్టలు, గుడ్ మార్నింగ్ మహానటుడు అంటూ నారా లోకేష్ kethireddyని టార్గెట్ చేసినా ఆయన మాత్రం లోకేష్కు తనదైన స్టైల్లో ఆన్సర్ ఇచ్చాడు. లోకేష్ మరోసారి మాట్లాడకుండా చేశాడు. ఇప్పుడు మళ్లీ ఎన్నికలకు సిద్ధమంటూ మీసాలు తిప్పుతున్నాడు. ప్రజల కోసమే బతుకుతానంటున్నాడు. మరి ధర్మవరం ఈసారి కూడా kethireddyదేనా? Wait and see.